అందరికీ నమస్తే, నేను మీ Venkatesh. Welcome to T M R news. ఇక ఏ రైతైనా కానీ నిజంగా ఒక కన్న కొడుకులక్క ఒక పంటను చూసుకుంటూ ఉంటాడు. ఏ రైతు కానీ కష్టపడి కొడుకు కన్నా ఎక్కువ, అంటే నిజంగా కన్న కొడుకునని అంత చూసుకుంటాడు చూసుకోవడం కానీ ముఖ్యంగా తను పండించిన పంటను ఒక కన్న కొడుకు కన్నా ఒక కన్న కూతురు కన్నా ఎక్కువ చూసుకునే ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే అదే అన్నం పెట్టేది రైతు, ఒక నిజంగా దేశానికే అన్నం పెట్టేటోడు వెన్నుముక లాంటివాడు. అలాంటిది ఒక రైతు పైన ఇక్కడ కుట్ర జరిగింది. karimnagar జిల్లా మానకొండూరు నియోజకవర్గంలో నిజాయితీగూడ గ్రామంలో నిజాయితీగూడెం గ్రామంలో ఒక దుండగులు తన రైతును ఏం చేయలేక ఆ రైతును ఏం చేయలేక పాపం అతను పండించిన కొత్తిమీర పంటను కొత్తిమీర పంటకు ఏది దొంగతనంగా వచ్చి ఎప్పుడో వచ్చేసి ఆయనను ఏం చేయలేక ఏం చేయలేక పాపం ఆయన పండించుకున్న కొత్తిమీర పంటకు గడ్డి మందు కొట్టిపోయారు. ఇంతకన్నా దుర్మార్గం, ఇంతకన్నా కఠినత్వం ఎక్కడైనా ఉంటుందా? దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు షేర్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి. ఈ రైతులందరూ తప్పకుండా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, ఆ రైతుతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎంత దుర్మార్గుడు అయినా కానీ నిజంగా ఒక శత్రువు అయినా కానీ పంట నష్టం చేయడు. అలాంటి దుర్మార్గులు పంట నష్టం చేసినంటే ఎంత కుట్ర కుతంత్రాలతోని మెదులుతున్నారనేది మనకు కీలకంగా అర్థమవుతున్న విషయం. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇది రైతు పంట ఇట్లా ఖరాబ్ అయింది, కొత్తిమీర పంట ఇగో ఈ రకంగా ఖరాబ్ అయింది. పాపం ఇట్లుండే ఇగో ఈ రకంగా ఖరాబ్ అయింది. ఒకసారి ఆ వీడియో కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. విజువల్ కొత్తిమీర పంట వేసుకున్నాడు పాపం. ఈ ఎండాకాలంలో కష్టకాలంలో నీళ్లు లేకుండా ఎంత తిప్పలు పడితే ఆ కొత్తిమీర పంట ఆ రేంజ్కి వస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఎప్పుడన్నా రైతు, అరే నీకు రైతు కష్టం తెలుసా ఎప్పుడన్నా? రైతు కష్టం ఎంత ఉంటుందో దేశానికి నిజంగా వెన్నుముక వెన్నుముక అని చెప్తా ఉంటారు కదా, వెన్నుముక విరిగేదాకా కూడా పనిచేస్తూ ఉంటారు రైతు. తనకు లాభం వచ్చినా రాకున్నా పంట మాత్రం ఆపడు ఎప్పుడు ఏ ఏ పంటకైనా. అలాంటిది ఇగో ఈ దుండ ఈ పైపులు చూడు, ఎండాకాలంలో ఎంత కష్టపడితే ఈ పైపులు వేసి కొత్తిమీర పంట పండియాలి రైతు. ఈ రైతును ఏం చేయలేక ఒకసారి ఇది ఎక్కడ అన్నది మీకు క్లియర్గా వివరిస్తా. ఇగో కొత్తిమీర పంటపై విషప్రయోగం విలపించిన రైతు దంపతులు. మానకొండూరు karimnagar జిల్లా మానకొండూరు మండలం నిజాయితీగూడెం గ్రామానికి చెందిన రైతు సండేసరి రాయమల్లు గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్నాడు. గత కొంత గత సంవత్సరాలుగా బీడులో ఉన్న తన ఇరవై గుంటల భూమిని ఈ మధ్య సాగు చేసి కొత్తిమీర పంటను వేశాడు. ఒక్క మే నెలలోనే కొత్తిమీరకు ధర వస్తుందన్న ఆశతో పంట వేస్తే ఆదివారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు కొత్తిమీర పంటకు గడ్డి మందును కొట్టడంతో ఒక్క పూటలోనే దాదాపు పంట మొత్తం ఎండిపోయింది. దీంతో జీవనోపాధికై కొత్తిమీర వేసిన మొదలు ఇప్పటి వరకు లక్ష రూపాయలు అప్పైందని బాధిత కుటుంబ బాధిత రైతు బా దంపతులు సండేసారి రాయమల్లు రాధమ్మ కొత్తిమీర సాగు వద్ద బోరున విలపించడం గ్రామస్తులు కంటతడి పెట్టించింది. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు ఎండిన కొత్తిమీర పంటను పరిశీలించి పరిస్థితిని స్థానిక సిఐ బి సంజీవ్ దృష్టికి తీసుకెళ్లి దుండగులను పట్టుకుని న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని బాధిత కుటుంబానికి ఎస్ఐ హామీ ఇచ్చారు. ఇది మీకన్నా నికృష్టుడు నీచుడు అని ఉంటారు. ఒక రైతు పండించిన పంటను ఖరాబు చేసేంత దుర్మార్గులు ఉంటారు ఎక్కడన్నా? ఒకసారి మనం రైతును అలా కొడుకుతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అలా ప్రసాద్ అని అలా కొడుకుంటాడు, మనకు తెలిసిన అతనే. ఆ మిత్రులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఎందుకు నిజంగా ఎంత ఇంత ఎందుకు కక్ష కట్టిర్రు అనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
హలో
హలో హలో అన్న నమస్తే.
అన్న నమస్తే.
ఈ కొత్తిమీర పంట ఈ విధంగా నిజంగా నష్టపోయారు కన్నా మీరు అసలు నిజంగా ఎవ ఎవరు చేసారని అనుమానం ఉందా ఏమన్నా మీకు?
అనుమానం అంటే అది రాత్రి కొట్టిరన్న, చేతికొచ్చిన పంటను ఒక రెండు మూడు రోజులు అయితే కోత ఖర్చు.
దాదాపు ఎంత ఎంత ఖర్చు అయ్యి ఉంటుంది అన్న మీకు?
మేము ఒక ఇరవై గుంటల్లో అలుకున్నాం అన్న కొత్తిమీర సాగు. యాభై ఆరు వేలు పెట్టుబడితోనే సాగు చేసినాం. అది దగ్గర దగ్గర నెల నలభై రోజుల దాకా వచ్చింది. కోతకొచ్చే టైంలో ఒక రెండు మూడు రోజులు అయితే కటింగ్ ఖర్చు.
అంటే
కటింగ్ వచ్చే సమయంలో వాళ్ళు గడ్డి మందు కొట్టిపోయారు రాత్రి.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు పొలం?
మనకు ఉన్నది రెండు ఎకరాలు అన్న.
రెండు ఎకరాలు ఉంటే ఒక అర ఎకరం బీడు ఉంటే అందులో
మొత్తం దీనికోసం బావిలో నీళ్ళు ఎక్కువ వెళ్ళి ఇదే సాగు చేస్తాం మనం కంటిన్యూగా. ఈ నెలలో రేట్ ఎక్కువ ఉంటుందని ఆశ కొద్దీ మేము ఇరవై గుంటలు ఎక్కువ సాగు చేసినాం.
ఎందుకు అంటే ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా మీకు ఏమన్నా?
గొడవలు ఏం లేవన్న మనకు ఊళ్ళో, అలాంటి ఏం గొడవలు లేవు.
మరి కావాలని పని కట్టుకొని గడ్డి మంది కొట్టాల్సిన శత్రుత్వం ఏముంటుంది ఒక నిజంగా ఒక రైతు పండించిన పంట మీద?
ఏమో అన్నయ్య, వాళ్ళు కొట్టిన వాళ్ళకే తెలవాలి అది. అదైతే తీరని అన్యాయం అన్న. మొత్తం మాడి మస్ అయిపోయింది.
ఇప్పుడు ప్రభుత్వం దృష్టికి మీ ఎమ్మెల్యే దృష్టికి ఏమైనా తీసుకుపోయారా?
లేదన్న, పిఎస్లో మాగంట పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన, కేసు తీసుకున్నారు, దర్యాప్తు చేస్తున్నారు.
ఏమన్నా దొరికిరా మరి? ఏమైనా ఆధారాలు దొరికినాయా?
ఆధారాలు ఏం లేవు. మొన్న ఏఎస్ఐ అట్లా వచ్చి చూసిపోయారు. సిఐ గారు రేపు వచ్చిన తర్వాత కలవమని చెప్పారు. రేపు వెళ్ళి కలుస్తాం.
అంటే మొత్తం మొత్తానికి కొట్టిరా? మొత్తానికి మొత్తానికి కొట్టిరా?
మొత్తం టోటల్ కొట్టారు, ఏం లేకుండా. చేతికొచ్చిన పంట మొత్తం మాడి మస్ అయిపోయింది అన్న.
ఓకే అన్న. అంటే ఇప్పుడు పంట ఇక మనకు ఖర్చు పెట్టిన పైసలు కూడా మనకు దాని మీదనే.
ఏం లేదన్న, యాభై ఆరు వేల పెట్టుబడి అయింది. ఊళ్ళో వంద మంది
మీకు మీకు అంటే మీకు మీకు శత్రువులు ఉన్నవేనా ఎవరైనా అనుమానం ఏమైనా ఉందా?
అనుమానం కంప్లైంట్లో రాసి ఇచ్చిన, స్టేషన్లో ఫిర్యాదు చేసిన, వాళ్ళు దర్యాప్తు.
ఓకే. అయినా ఎంత శత్రుత్వం ఉన్నా కానీ, ఎంత దరిద్రులైనా కానీ ఇప్పుడు గీ రైతు పండించిన కొత్తిమీర పంటను కక్ష కట్టి మరి ఒక ఇప్పుడు ఒక మనిషిని చంపినట్టు, ఒక మనుషులను చంపినట్టు అది. ఇప్పుడు పంటను చంపితే మనిషి కన్నా ఎక్కువ పాపం.
ఘోరం అన్న అది. ఆ చేనులో పోతే ఏడుపు వస్తుంది ఆడు పోతే
దేశానికి రైతు వెన్నుముక లాంటి వాడు. అలాంటి రైతులకు ఇట్లా నిజంగా ఈ ఇలాంటి సంఘటన జరగడం దురదృష్టకరం చాలా.
అన్న. అవునన్న అవునన్న, ఇలాంటి సంఘటనలు జరగద్దన్న మళ్ళీ అన్న.
అరే అరెకరం అన్న ఇరవై గుంటల ఇది? ఇరవై గుంటలా?
ఇరవై గుంటలు అన్న పొలం అది
సరే సరే ఓకే అన్న.
అన్న. Thank you అన్న.
ఓకే, అయితే వీలైతే ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకుపోండి అన్న, ఇట్లా ఇట్లా జరిగిందన్న మాకు.
తీసుకెళ్ తీసుకెళ్తా అన్న. ఊళ్ళో రైతులు అందరూ వచ్చి చూసిరు, ఊరు వాళ్ళు అందరూ.
ఓకే, కవ్వంపల్లి సత్యనారాయణ కదా మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే కూడా కలిసి ఆలోచనలో ఉన్నాం అన్న.
సరే ఓకే అన్న, ఒకసారి కలవండి. సరే ఓకే అన్న, thank you.
Okay, thank you అన్న.
ఇది నిజంగా ఇంతకన్నా దుర్మార్గం ఇక్కడ. అరే మీకు మీకు ఒక వ్యక్తి మీద కక్ష ఉంటే ఆ వ్యక్తి పైన ఏ విధంగా గీ విధంగా అరా కక్ష తీర్చుకునేది గీ విధంగా ఈ పంట నష్టం చేస్తారా? గడ్డి మందు కొట్టి పంట ఇప్పుడు ఎట్లా అంటే తీసుకుపోయే సమయానికి ఈ ఎండాకాలంలో ఎంత కష్టపడితే ఈ రైతు ఈ పైపులు ఎంత కష్టపడితే ఇగో చూడు పైపులు ఆడో ముక్క ఆడో ముక్క ఆడో ముక్క ఆడో ముక్క జమ చేసుకొని ఎంత ఈ ఎండాకాలం అరే ఎర్రటి ఎండాకాలంలో నిజంగా ఎంత జమ చేస్తే ఎన్ని పైపులు జమ చేస్తే ఈ పంట మండి ఉండాలి, ఈ పంట చేతికి వచ్చి ఉండాలి. దయచేసి మిత్రులారా, ఎవ్వరు కానీ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే వీళ్ళని కఠినంగా శిక్షించాలి. పోలీసు వారు కూడా వీళ్ళను దొరకబట్టి కఠినంగా శిక్షించి మరొక్కసారి రైతు జోలుకోకుండా దయచేసి మిత్రులారా ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. టీఎంఆర్ న్యూస్, పేద ప్రజల గొంతుక.